పవన్ కళ్యాణ్ గారికి సుగాలి ప్రీతిపై ఉన్న ప్రేమ, అభిమానం, ఆప్యాయత ముచ్చుమర్రి బాలికపై ఎందుకు లేదు? బహిర్భూమికి వెళ్ళి అత్యాచారానికి హత్యకు గురైన బాలికపై ఎందుకు లేదు? విజయవాడ మదర్సాలో అనుమానాస్పద స్థితిలో ఆత్మహత్య చేసుకున్న కరిష్మా అనే అమ్మాయిపై ఎందుకు లేదు? పత్తిపాడులో 17 ఏళ్ల బాలికపై అత్యాచారం జరిగి హత్య చేయబడితే ఆ బాలికపై ఎందుకు ప్రేమ లేదు? 8వ తరగతి చదువుతున్న బాలికపై జిరాక్స్ సెంటర్లో అత్యాచారం చేయబడింది, హత్య చేయబడింది. ఆ బాలికపై ప్రేమ ఎందుకు లేదు పవన్ కళ్యాణ్కి? గుంటూరు జిల్లా రెడ్డివారిపాలెంలో గ్యాస్ డెలివరీ బాయ్ చేత అత్యాచారానికి హత్యకు గురైన బాలికపై ఎందుకు ప్రేమ లేదు? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చాలామంది మైనర్ బాలికలపై అత్యాచారాలు, హత్యలు జరిగాయి, జరుగుతూనే ఉన్నాయి. అటువంటి బాలికలపై, వారి కుటుంబ సభ్యులపై పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు ప్రేమ లేదు? ఎందుకు సానుభూతి లేదు? మీరు అధికారంలోనే ఉండగానే ఈ అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఎందుకు గట్టిగట్టిగా అరవడం లేదు? జుట్టు ఎగరేసుకుంటూ మాట్లాడడం లేదు? మెడ కోసుకుంటూ మాట్లాడడం లేదు? పూనకం వచ్చిన వాడిలా ఊగిపోతూ మాట్లాడేవారు కదా సుగాలి ప్రీతి కేసులో. ఆ పూనకాలు, ఆ ఊగుళ్ళు ఇప్పుడు ఎక్కడికి పోయాయి? ఎందుకు మాట్లాడడం లేదు? సుగాలి ప్రీతి కేసు 2017లో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు జరిగింది. అయినా చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించకుండా ప్రతిపక్షంలో ఉన్న జగన్ గారిని ప్రశ్నించారు, జగన్ గారిని విమర్శించారు. సుగాలి ప్రీతిపై ఉన్న ప్రేమలో 1% అయినా ఇప్పుడు అత్యాచారాలకు గురవుతున్న బాలికలపై ఉన్నట్లయితే ఇటువంటి చర్యలు జరగకుండా ఉండడానికి గట్టి చర్యలు తీసుకునేవారు. ఎటువంటి రాజకీయ హోదా లేని మినిస్టర్ల క్యాబిన్లోకి, క్యాంపు కార్యాలయాల్లోకి వెళ్ళగలిగే స్వేచ్ఛ కోట రుక్మిణి గారికి ఇచ్చినట్లే, కోట రుక్మిణి గారికి ఉన్నట్లే రాష్ట్రంలోని మహిళలకు, మైనర్ బాలికలకు ఎందుకు లేదు? కోట రుక్మిణి గారిపై ఉన్న ప్రేమ, ఆ ప్రేమలో 1% ప్రేమైనా అత్యాచారం, హత్యలకు గురైన మైనర్ బాలికలపై ఉన్నట్లయితే ఇటువంటి చర్యలు జరగకుండా కఠిన చర్యలు తీసుకునేవారు. అత్యాచారం, హత్యలు చేసిన వారిని 4 బెత్తం దెబ్బలు కొట్టి వదిలేసేవారు. సుగాలి ప్రీతి కేసు రాజకీయ అవసరాల కోసం ఉపయోగపడ్డది, ప్రసంగాల కోసం ఉపయోగపడ్డది. అందుకే ఆ కేసును పదే పదే ప్రస్తావించారు, రాజకీయ అవసరాల కోసం ఉపయోగించుకున్నారు. అంతే తప్ప సుగాలి ప్రీతిపై ప్రేమను లేకపోతే ఆమె కుటుంబ సభ్యులపై సానుభూతినో లేదు. కేవలం రాజకీయాల కోసం మాత్రమే వాడుకున్నారు. మీరు మహిళలకు రక్షణ కల్పిస్తారు అని అనుకుంటే అది దొంగ చేతికి తాళం ఇచ్చినట్లు అవుతుంది. అత్యాచారాలు చేసిన వారిని, హత్యలు చేసిన వారిని 4 బెత్తం దెబ్బలు కొట్టి వదిలేసేవారు. అందుకోసమే మీరు అధికారాన్ని కోరుకున్నారు. ప్రజలకు ఏదో మేలు చేద్దామని కానీ, ప్రజలను ఏదో ఉద్ధరిద్దామని కానీ ఆ ఉద్దేశం కానీ మీకు లేదు. కేవలం అధికారం కోసం మాత్రమే రాజకీయాల్లోకి వచ్చారు, ప్రజలను ఉద్ధరించడానికి కాదు.